హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి స్పేస్ పట్టు అండి. ఇది అర్థమవుతుంది కదా, సిల్క్లో ఇది స్పేస్ సిల్క్ వేరు, స్పేస్ పట్టు వేరు. ఇప్పుడు బాగా ట్రెండ్లీ నడుస్తుందండి ఈ శారీ. వీటికి కట్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్ కూడా. ఇది దీనికి ఒక రకమైన షైనింగ్ ఉంది, దీనికి షైనింగ్ లేదండి. కానీ ఇదిగోండి ఇలా చాలా బాగుంటుందండి. ఇది ఇది కలర్ని బట్టి వస్తుందండి, ఓకేనా. ఇది శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. స్పేస్ సిల్క్లోనే స్పేస్ పట్టు అండి ఇది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి లైట్ కలర్సేనండి, థిక్ కలర్స్ అస్సలు లేవు. ఇవన్నీ కూడా మంచి మంచి లైట్ కలర్సేనండి, చాలా బాగున్నాయి శారీస్. లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుందండి. లేదు కట్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ శారీస్. చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఐదు యాభై అండి, ట్రెండ్లీ నడుస్తుందండి ఈ శారీస్ అయితే, నిజంగా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. Sari చూసారు ఎట్లా ఉందో, నిజంగా చాలా బాగుంది కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఓకేనా. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి, నిజంగా చాలా బాగుంది. మంచి కలర్స్, థిక్ కలర్స్ అస్సలు లేదండి. మనకి లైట్ కలర్సే కదా ఇప్పుడు బాగా నడుస్తుంది. చాలా బాగున్నాయి చూడండి,
అక్క కొట్టేసా ఆ రెండింటికి కూడా పన్నెండు.
చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ అన్నీ కూడా ఇలాగే వస్తాయి. శారీ అయితే చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ అండి. మీరు బుక్ చేసుకోండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. శారీస్ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఇది ఇలా కట్టలోనే నలిగిపోయి వచ్చిందండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలంటే వైన్ కలర్ ఎంత బాగుందో కదా శారీ. పింక్ అండి, లైట్ స్కై బ్లూ అండి, పర్పుల్ అండి. ఇది ఎమరాల పచ్చ, లక్స్ గ్రీన్లో ఎమరాల పచ్చలో ఇది ఒక కలర్ అండి. లైట్ పర్పుల్లో ఇది ఒక షేడు, ఆనియన్ పింక్లో ఇది ఒక షేడు. అసలు క్వాలిటీ ఉంది నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అన్ని కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్ అండి, ఎక్సలెంట్ ఉంది శారీస్, నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ బాగుంది, కలర్స్ బాగున్నాయండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైక్ కొట్టండి అండి, లైక్లు అస్సలు రావట్లేదు. లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఓకేనా. Thank you అండి. ఇది స్పేస్ సిల్క్ పట్టు, స్పేస్ పట్టు అండి, ఓకేనా. దీన్ని కట్ వర్క్ చేసుకుంటే సూపర్ ఉంటాయండి శారీస్. వీటికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you.